అణ్వాయుధాలను ఇప్పటికీ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన సామూహిక విధ్వంసక ఆయుధంగా పరిగణిస్తున్నారు. ఆధిపత్యాన్ని విస్తరించడంలో అణుశక్తి ప్రాముఖ్యత అపారమైనప్పటికీ ఇది మానవాళికి అత్యంత ప్రమాదం కూడా. ఈ కారణంగా అణ్వాయుధాల్ని అభివృద్ధి చేసిన లేదా కలిగి ఉన్న తర్వాత స్వచ్ఛందంగా తన కార్యక్రమాల్ని నాశనం చేసిన లేదా నిలిపివేసిన దేశం చరిత్రలో ఉంది. ప్రస్తుతం ప్రపంచంలో 9 దేశాలు అణ్వాయుధ శక్తులుగా గుర్తింపు పొందాయి. కానీ వీటికి మించి మరో దేశం కూడా అణ్వాయుధాల్ని నిర్మించే మార్గం నుంచి దూరమైంది. 1980లలో ఆ దేశం 6 అణుబాంబుల్ని ఉత్పత్తి చేసింది. కానీ 1990లలో రాజకీయ మార్పు, అంతర్జాతీయ ఒత్తిడి కారణంగా అది తన ఆయుధాలన్నింటినీ నాశనం చేసి 1991లో అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై సంతకం చేసింది. చరిత్రలో స్వచ్ఛందంగా తన అణ్వాయుధాల్ని నాశనం చేసిన ఏకైక దేశం అది. ఆ దేశం పేరు దక్షిణాఫ్రికా అని వింటే మీరు ఆశ్చర్యపోతారు. అయితే తమ అణు కార్యక్రమాల్ని మూసివేయవలసి వచ్చిన అనేక ఇతర దేశాలు ఉన్నాయి. అయితే దక్షిణాఫ్రికా స్వచ్ఛందంగా దీన్ని చేసింది. సోవియట్ యూనియన్ పతనం తర్వాత ఉక్రెయిన్ దాదాపు 1900 అణ్వాయుధాల్ని సొంతం చేసుకుంది. కానీ 1994లో అది బుడాపెస్టు మెమోరాండంపై సంతకం చేసి తన ఆయుధాల్ని రష్యాకు బదిలీ చేసి ఎన్పీటీలో చేరింది. అదేవిధంగా బెలారస్, కజకిస్తాన్ కూడా తమ అణ్వాయుధాల్ని రష్యాకు బదిలీ చేసి ఎన్పీటీ ఒప్పందంపై సంతకం చేసి అణ్వాయుధరహితంగా మారాయి. 1970ల నుంచి లిబియా రహస్యంగా అణు కార్యక్రమాన్ని కొనసాగిస్తోంది. కానీ 2003లో అంతర్జాతీయ ఒత్తిడి, దౌత్యపరమైన రాజీ కారణంగా గడాఫీ ప్రభుత్వం దానిని మూసివేసి దాని అణు పరికరాల్ని అంతర్జాతీయ తనిఖీదారులకు అప్పగించింది. ఈ దేశాలలో దక్షిణాఫ్రికా మాత్రమే తన సొంత ఆయుధాల్ని తయారు చేసుకుని నాశనం చేసుకుంది. మరోవైపు Ukraine, Belarus, Kazakhstan Soviet Union పతనం నుంచి వారసత్వంగా పొందిన ఆయుధాల్ని విడిచిపెట్టాయి. లిబియా ఆయుధాల్ని ఉత్పత్తి చేయకపోయినా దాని క్రియాశీల కార్యక్రమాన్ని కూడా నిలిపివేసింది. మానవ భద్రత, ఆయుధ పోటీని తగ్గించడం పరంగా ఈ చర్యలు ప్రపంచ చరిత్రలో అరుదైన ముఖ్యమైన ఉదాహరణలుగా పరిగణిస్తారు. న్యూక్లియర్ బాంబులు అనేది ప్రపంచానికి తీవ్ర విషాదం తీసుకొచ్చే విధ్వంసకర ఆయుధాలు. ఇవి విపరీతమైన తాపం, కాంతి, ధ్వని, రేడియేషన్ విడుదల చేస్తాయి. వాటి వల్ల లక్షలాది ప్రాణాలు నశించవచ్చు. 1945లో హిరోషిమా, నాగసాకి మీద పడిన అణుబాంబుల వల్ల శతాబ్దాల పాటు తీవ్ర ప్రభావాలు ఉన్నాయి. మానవులపై తీవ్ర మానసిక, శారీరక హాని, జన్యుపరమైన లోపాలు ఏర్పడ్డాయి. పర్యావరణం తీవ్రంగా కలుషితమవుతుంది. జీవ వైవిధ్యం నాశనమవుతుంది. రేడియేషన్ ప్రభావం వల్ల పంటలు పండవు. నీరు, గాలి, మట్టి కలుషితమవుతాయి. ఎటువంటి ప్రయోజనం లేకుండా నాశనమే కారణంగా న్యూక్లియర్ బాంబులు అనివార్యంగా శాంతికి విరుద్ధంగా మారతాయి. అందుకే ప్రపంచం న్యూక్లియర్ నిరాయుధీకరణ వైపు ప్రయాణించాలి.